హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాము ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ మనకైతే ఒక పన్నెండు లేదా పదమూడు ఆవులు అయితే లోడ్ అయితే తినాడు మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఆ గిరి ఉన్నాయి, గిరి అయితే ఒక ఆవు ఉంది. అండ్ ఒలిస్టామ్ బ్రీడ్ ఉన్నాయి మనకైతే, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి అన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి ఈ వారం వచ్చేసి డెబ్బై నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ కొట్టండి అండ్ షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, తప్పకుండా కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాము. ప్రజెంట్ అయితే మనకన్నా మన తాను ఇప్పుడు ఈ వారం ఎన్ని లోడ్ తిన్నానా?
పదమూడు ఆవులు తిన్నాను.
పదమూడు ఆవులు. ఓకే, బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, సాహివాల్ ఉన్నాయి, ఒకటి గిర్లాండ్ ఒకటి ఉంది.
ఓకే
మిగతా అన్నీ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే నాలుగు నాలుగు రకాల బ్రీడ్ అయితే ఉన్నాయంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇప్పుడు మనకి పాలిచ్చేటివి ఉన్నాయి, చూడే ఆవులు ఉన్నాయి అన్న?
పాలు ఇచ్చేటివి ఐదు ఆవులు ఉన్నాయన్న.
ఐదు ఆవులు ఉన్నాయి. ఓకే, మూడు మిగతా అన్ని చూడే ఆవులు.
మిగతా అన్నీ చూడే ఆవులు ఉన్నాయి. చూడే ఆవులు
ఓకే, ప్రజెంట్ మన తాన ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ధర ఎంత నుంచి ఉందన్న?
డెబ్బై వేల నుంచి డెబ్బై ఐదు వేల నుంచి ఉన్నాను. డెబ్బై డెబ్బై ఐదు నుంచి తక్కువ లేవన్న.
డెబ్బై వేల నుంచి. ఇక తక్కువలే అన్న? ఫ్రెండ్స్ డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయంట ఈ వారం వచ్చేసి మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. కానీ మనకైతే పాలిచ్చేటివి అయితే నాలుగు ఉన్నాయా?
ఐదు ఉన్నాయన్న పాలు.
ఐదు ఉన్నాయి పాలిచ్చేటివి. ఓకే, డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయంట మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసెస్ ఐవాలు మనకి గిరి అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాము అన్న. చెప్పండి నాకు ఫస్ట్ ఒక హెచ్ఎఫ్ ఎంత అవుతానా ఇప్పుడు ఇంతే?
ఇది హెచ్ఎఫ్ అన్న. సెకండ్ ఇతన్న.
సెకండ్ ఇతనా?
అవును,
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే సెకండ్ ఇతను అంట మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. కనుక మాత్రం జబర్దస్త్ ఉంది చూడండి. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. కొంచెం ముందుకెళ్ళన్నా ఇంకా లెటర్ చూపిస్తానండి. చూసినారు కదా మనకైతే ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు ఎత్తుకొచ్చానా పూటకి?
పద్నాలుగు వరకు కట్టవచ్చు అన్న.
పూటకి చూసినారు మనకైతే పూట పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
పూటకు పద్నాలుగు లీటర్లు.
అండ్ మనకైతే ఇది ఎంతవరకు అంటే డెలివరీ సమయం అని చెప్పండి అన్న?
ఈ మూడు నాలుగు రోజులలో ఎంత అన్న?
మూడు నాలుగు రోజులల్లో. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ఆవుల ధరలు చెప్పాలంటే ఏమవుతుందంటే ఈ వీడియోలో చూస్తే కొంచెం చిన్నగా కనిపిస్తుంది అట్లా అని చెప్పేసి.
దూరం పైకి దూరం పైకి ఆవులు దూరం పైకి ఎత్తి
ఓకే చూడు చెప్పండి అన్న, మనకి ఏమైనా ధరలు చెప్తారా? ఇక్కడ వచ్చి
అన్న. ధరలు ఇక్కడికి వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అన్న.
ఇక్కడికి వచ్చి మాట్లాడి తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ధరలు అయితే ఇక ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ ఈ వారం అయితే చూడొచ్చు. అండ్ ఇప్పుడు మనకైతే ఇది ఒక పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు పూటకి.
అవన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏమైనా ధర చెప్పగలుగుతావా?
ధర ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఫైనల్ రేట్
ఫైనల్ రేటు ఒకటి పది ఒకటి పదిహేనుకి వస్తాను.
ఒకటి పదే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఫస్ట్ అయితే పెద్ద పెద్ద విప్పి చూపిస్తున్నాం ఫ్రెండ్స్ మనకైతే.
దూరం దూరంకి వెళ్ళి మంచిది.
అండ్ ఓకే మనకు తర్వాత అయితే చిన్న చిన్న వస్తుంటాయి, లాస్ట్ వరకు చూడండి. ఓకే అన్న రెండవ కథ చెప్పనా?
ఈ బ్లాక్ అవన్న ఇది హెచ్ జెర్సీ అన్న, జెర్సీ అవన్న ఇది
జెర్సీయా? ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి జెర్సీ అంటే మనకి ఇది బ్రీడ్ వచ్చేసి మనకైతే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్న.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు వందలు ఉందన్న.
ఆరు వందలు ఉంది. ఓకే మనకి చూడొచ్చు. ఇప్పుడు ఇంత రెండు అవుతాయి కదా.
రెండు అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకైతే చనకట్ మాత్రం జబర్దస్త్ చూడండి. నాలుగైతే సమానం అవుతున్నాయి చూసారు కదా. ఇంకా లెటర్ చూడండి. కొంచెం ముందుకెళ్ళనా?
అన్న పచ్చిత మిల్కింగ్ ఎంతవరకు ఇచ్చిన అన్న?
ఫస్ట్ అయితే తొమ్మిది తొమ్మిది ఇచ్చిందన్న.
పూటకు తొమ్మిది తొమ్మిది వరకు అయితే ఇచ్చిన ఫ్రెండ్స్. మనకైతే రెండు పూటలు వచ్చేసి పద్దెనిమిది లీటర్ల మధ్యలో అయితే పెట్టుకుంది మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీకి అయితే ఒక ఒక టెన్ డేస్ పెట్టుకుందామా
టెన్ డేస్లో ఏమున్నా అన్న, వన్ వీక్ లోపల ఇంతాను.
ఫ్రెండ్స్? ఇక్కడ చూడొచ్చు మనకైతే వారం రోజులు టైం అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఇంకా లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీనికి ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే చూడొచ్చు. ఈ వారం డెబ్బై వేల నుంచి అయితే ఏం ధర చెప్తున్నా?
ధర అంటే దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతా అన్న. ధరల విషయం అయితే ఏం చెప్పను, వాళ్ళు వాళ్ళకి కావాలంటే దగ్గరకు వచ్చి చూసుకొని మాట్లాడుకోవాలి అంతే.
ఓకే ఓకే ఇప్పుడు చూస్తున్నారు మనకైతే ఈ వారం వచ్చేసి డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇది అయితే జెర్సీ బ్రీడ్ అంటారు మనకైతే చూడొచ్చు. ఓకే వెళ్ళిపోను అన్న. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనకైతే మూడోది నాలుగోది రెండవ అయితే పట్టుకున్నా అన్న అయితే మనకి చూడొచ్చు. అన్న ఇది ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఎన్ని అయితే అన్న ఇప్పుడు ఇంతే
ఇది సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది అన్న. ఎగ్జాక్ట్లీ ఏ పనికి రాదు, సెకండ్ థర్డ్ ఉంటుంది
సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది. ఓకే మనకి ఇదేం ఇదేం బ్రీడ్ అన్న?
అన్న. సాయి వాళ్ళు అనేది సాయి వాళ్ళు, సాయి వాళ్ళు హెచ్ఎఫ్ క్రాస్ ఉంటుంది.
ఇదేం బ్రీడ్? సాహివాల్. ఓకే ఇది ఇప్పుడు ఈనిందా?
ఈయన లేదన్న.
ఈనానికి ఉంది. చూడొచ్చు మనకైతే ఈనాడానికి ఉందంట మనకి ప్రజెంట్ అయితే. అంటే ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతుంటుందా అన్న?
ఇది సెకండ్ థర్డ్ ఉంటుంది అన్న.
సెకండ్ లేదా థర్డ్. ఓకే మనకి చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే మనకు ఇది దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పిరానా?
ఏదన్నా రెండు పదమూడు పన్నెండు ఇస్తాయన్న.
దీని అయితే సాహివాల్ పూటకి నేను చూడొచ్చు మనకైతే పదమూడు పన్నెండు వరకు అయితే ఇస్తాను మనకైతే పూటకు చేసి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి దీని డెలివరీ అని చెప్పండి అన్న వారం లోపల.
వారం లోపల ఎంత అన్న రెండు
ఓకే ఇది బ్రీడ్ వచ్చేసి సాహివాల్ గా అన్న.
సాయి వాళ్ళు హెచ్ఎఫ్ క్రాస్ అన్న, రెండు మిక్స్ ఉంటుంది.
ఓకే అదే హెచ్ఎఫ్ క్రాసు, ఇది సాహివాల్. ఓకే మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అంటే శనక చూడండి ఫస్ట్ అయితే. అండ్ రోజు మీద వచ్చేసి మనకైతే ఎంతవరకు పెట్టుకోవచ్చన్న
అన్న? పన్నెండు పదమూడు వెళ్తాయి అన్న విజయ పూటకి.
పూటకి? ఓకే ఇరవై నాలుగు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. దీనికైతే మనకైతే ఇక మనకు నాలుగవ కథ కూడా అడుగుదాము. దీని కథ చెప్పన్న మనకి.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే ప్రజెంట్ అయితే ఇది మనకు ఈనిందా?
ఈయనలే అన్న, ఈయన నీకు
ఇది కూడా ఈనానికి ఉంది. దీని దగ్గర కూడా వారం రోజులు టైం పెట్టుకుని ఫ్రెండ్ డెలివరీ అయితే మనకి చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఎంత ఇది దీని అయితే ఎంతవరకు చెప్పారు అన్న?
అన్న.
దీని దగ్గర ఎంతవరకు చెప్పారు?
పాల కెపాసిటీ అన్న పన్నెండు పదమూడు వెళ్తాయన్న దీని దగ్గర విధంగా.
పన్నెండు పదమూడు. ఫ్రెండ్స్ చూడొచ్చు పన్నెండు లేదా పదమూడు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట అన్నా.
మెయింటెనెన్స్ చేసినట్టు వెళ్తాయి అన్న, మెయింటెనెన్స్ చేసినట్టు వెళ్తాయి.
ఓకే మన చేతిలో మెయింటెనెన్స్ మనకి చూడొచ్చు. మనకైతే ఎంత మెయింటెనెన్స్ చేసి అంతవరకు వెళ్తాయి అంట మనకి చూడొచ్చు. అండ్ మన చేతిలో ఉంటుంది మనకి ఎంత దీని డేటా పికప్ ఎంత వరకు ఉందన్న ప్రజెంట్ ఒక పూటకి?
పదమూడు వరకు వెళ్తాయి అన్న.
పదమూడు వరకు. ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వరకు అన్నకైతే కాల్ చేయండి. ఏంటంటే ఈ వారం వచ్చేసి డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్ ఐదవ దగ్గర అయితే వచ్చానమాట మనకైతే ప్రజెంట్ చూడండి. మనకైతే జెర్సీ అన్నమాట మనకైతే ఇది మనకైతే చూడొచ్చు. ఇది ఏంటంటే మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ లాగా కనిపిస్తుంది. ఇది colour అయితే జెర్సీగా అన్న, ఇది రెండు మిక్సింగ్ ఉంది మనకి చూడొచ్చు.
H F Jersey mix, H F Jersey రెండు మిక్స్ ఉంది
ప్రజెంట్ అయితే దీని పొడుగు నరాలు చూపిస్తారండి మనకైతే. పాల నరాలు చూడండి ఫస్ట్ అయితే చూసినారు కదా.
అండ్ మనకి ఇది మిల్కింగ్ ఎంతవరకు చెప్పొచ్చానా?
అన్న ప్రజెంట్ పది పదిన్నర ఇస్తుంది అన్న. ఇప్పుడు జున్ను పాలు ఉన్నాయి, మంచి పాలు అయినాయి.
అంటే ఈనిందా?
ఈనిందన్న.
ఫ్రెండ్స్ అది పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన నా ఫోర్ ఫైవ్ డేస్ అయిందన్న.
ఫైవ్ డేస్ అయితే అవుతుందంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు అంటే మీరు పాలు తీస్తారు కదా, ఎంతవరకు ఇస్తుంది పూటకి?
పాలు చేస్తున్నా అన్న, పది పది ఇస్తుందన్న ఇప్పుడు.
ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా?
పాలు చెక్ చేసుకోవచ్చు అన్న, పది పది ఇస్తుంది ఇప్పుడు.
ఓకే, మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటనా దీని దూడ మొగ్గుతున్నా ఆడుతుంటా.
ఆరుదూడు అన్న,
ఇగో హైట్ చూడండి, బ్రీడ్ చూడండి. ఓకే, ఆరుదూడ ఆరుదూడనా?
ఆరుదూడు ఉందన్న.
ఓకే, మనకు మనకి ఇక్కడ ఈ వారం అయితే మనకు ఒక డెబ్బై ఏళ్ళ నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకు చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ నాలుగు రకాల బ్రీడ్ బ్రీడ్ అయితే ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది కడలు వేసిందన్న.
కడలు వేసింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు పళ్ళ మీద కడలు అయితే వేస్తున్నట్టు ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, మనకు దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి, ఇక్కడ వచ్చి చూసుకోండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే మనకు ఒక ఆరవ దగ్గర అయితే వచ్చినాడు మనకైతే అది చూడొచ్చు.
ఆయుర
ఇది బ్రీడ్ ఏమొస్తుంది అన్న దీనికి?
హిలార్ జాతి అన్న, హిలార్ హిలార్.
అన్న కిలార్, కిలార్ జాతి. ఓకే, అంటే ఎక్కడ ఉంటాయి అన్న ఎక్కువ శాతం?
హలో అన్న, అన్న ఇది మహారాష్ట్రలో తీసుకొచ్చిన ఇది.
ఎక్కువ శాతం ఎక్కడ ఉంటాయి ఇవి? మహారాష్ట్ర నుంచి తీసుకొస్తారు. ఫ్రెండ్స్ నా ఇప్పుడు నా వీడియోలో చూ అన్నా ఇప్పుడు డెలివరీ అయితే నా వీడియోలో చూస్తున్నా కదా, ఫస్ట్ ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే ఇప్పుడే చూస్తున్నాను మనకి బ్రీడ్ అయితే చూడొచ్చు.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళతో ఉందన్న.
ఆరు పళ్ళతో ఉంది. ఓకే, ఈనిందా?
ఈ నెల అన్న, ఈ నెలకు
ఈనానికి ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది ఎంత వరకు ఇస్తుందన్న మిల్కింగ్
అన్న. ఈ ఫస్ట్ లాక్టేషన్ ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇచ్చింది అన్న. ఈ ఈతకైతే ఎనిమిది తొమ్మిది పది వరకు వెళ్ళొచ్చు అన్న.
ఈ బ్రీడ్ చేత? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది కిలార్ అంట బ్రీడ్ వచ్చేసి మనకైతే ప్రజెంట్ అయితే దాని కొమ్ములు కూడా చూడండి, హైట్ ఉన్నట మనకైతే చూడొచ్చు. ఇది ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. అండ్ ఆవి కూడా హుషారు ఉందన్నమాట. నాలుగు సార్లు అయితే చమ్మనం అయితే ఉన్నానంట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ కాల్ చేయండి, ఇక్కడ వచ్చి చూసుకోండి.
అన్ని వాతావరణాలకు తట్టుకుంటుంది చూడన్న, గట్టిది ఆవైతే
అంటే ఎక్కడ ఎండల్లో కానీ వానలు కానీ గడ్డల పొత్తి వేపినా కానీ అక్కడ కూడా పొయ్యి మేయగలుగుతాయి ఫ్రెండ్, మీరు చూడొచ్చు ప్రజెంట్ అయితే.
ఎక్కడైనా తట్టుకుంటుంది అన్న.
అండ్ ఈ బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఏడో ఒక చెప్పన ఫ్రెంచ్ కూడా చూసారా మనకైతే ఇది గిరి క్రాచా గిరి ల్యాండ్ అనేది గిరి ల్యాండ్.
గిర్లాండ్ అన్న.
ఓకే, ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది నాలుగు పళ్ళు ఉందన్న,
నాలుగు పళ్ళు ఉంది. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయిపోయింది అన్న? ఇది అయిపోయింది.
అయిందన్న.
ఓకే, దీని కూడా ఆరుదుడు ఉంది ఆవిడ.
ఆరు దూడ ఉందన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఆరుదుడు ఉంది అనమాట మనకైతే. అంటే ఇది ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
డెలివరీ అయ్యి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిందన్న, ఫైవ్ డేస్ అయింది.
ఒక ఐదు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ డెలివరీ అయిపోయి మనకైతే. ప్రజెంట్ దీని ఏదో మిల్కింగ్ ఎంత వరకు ఇస్తుందన్న?
ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తుందన్న.
ఎనిమిది లీటర్లు ఫ్రెండ్స్ మిల్కింగ్ అయితే ఎనిమిది వరకు అయితే ఇస్తున్నాడు ప్రజెంట్ అయితే. అంటే ఇప్పుడు ఎనిమిది వరకు ఇస్తుంది కదా, ఇంకా మంచిగా మెయింటైన్ చేస్తే ఏమైనా ఇవ్వచ్చా?
పెరగచ్చు అన్న, తొమ్మిది పది వరకు ఎట్టొచ్చు దీన్ని.
పెరగచ్చు తొమ్మిది పది వరకు. ఓకే, మనకు అందాడ దీనికి ధర చెప్తావా అన్న ఒకసారి?
దీని ధర ఎనభై ఏడు వేలు చెప్పినా, ఎనభై వేల వరకు వస్తాను పైన.
ఎనభై వరకు వస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు ఎనిమిది లీటర్లు ఇప్పుడు పాలు చెక్ చేసుకొని తీసుకోమంటారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అంటే దీని కూడా అయితే ఆరుదుడు ఉంది అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే, ఇది ఇప్పుడు ఏమైంది రెండో ఈత అనమాట మనకైతే. ఓకే
ఎనిమిది ఎనిమిది లీటర్లు పక్కా గ్యారంటీ వెళ్తున్నాను.
ఓకే అన్న, ఎనిమిదవ కథ చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకి ప్రజెంట్ అయితే మనకు చూడొచ్చు. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, ఆరు పళ్ళతో ఉంది కదా. డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
ఈ ఫోర్ డేస్ అయిందన్న డెలివరీ.
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే నాలుగు రోజుల అయితే అవుతుందంట డెలివరీ అయిపోయింది మనకైతే చూడొచ్చు. అంటే నాలుగు రోజుల నుంచి పాలు తీస్తారు కానీ ఎంతవరకు ఇచ్చిందన్న?
పది పది ఇస్తుందన్న ఇది.
పది పది. చెక్ చేసుకోవచ్చు రైతులు వచ్చినాక.
చెక్ చేసుకోవచ్చు అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే, శంకలు అట్లా చూడండి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది మనకైతే పది పది వరకు అయితే ఇస్తుందంట మనకి పూటకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఇప్పుడు ఏనింది రెండు అవుతా.
అవును.
ఓకే, మన అందాడ ధర అయితే ఇప్పుడు ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, గిరి ఉన్నాయి మనకైతే. అండ్ ఒలిస్టాన్ బ్రీడ్లు అయితే ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. ఓకే.